VEMULAWADA పట్టణంలోని మార్కండేయనగర్ లో వినాయక నవరాత్రుల్లో భాగంగా పద్మశాలి సంఘంలో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు కొక్కుల బాలకృష్ణ కావ్య ఆధ్వర్యంలో కుంకుమ పూజ అత్యంత భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మహిళలు పెద్ద ఎత్తున పాల్గొని వినాయకుడిని ఆరాధించారు. ఉదయమే స్వామివారికి ఇష్టమైన వివిధ రకాల ప్రసాదాలు తయారు చేసి సమర్పించారు. కుంకుమార్చనల అనంతరం అన్నదాన కార్యక్రమాన్ని కూడా నిర్వహించగా భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని ప్రసాదాన్ని స్వీకరించారు. ప్రతి సంవత్సరం సాంప్రదాయబద్ధంగా నిర్వహించే ఈ కుంకుమార్చనలు, అన్నదాన కార్యక్రమాలు కాలనీవాసుల్లో భక్తిభావాన్ని పెంపొందిస్తున్నాయని నిర్వాహకులు అన్నారు. ఈ కార్యక్రమంలో పద్మశాలి సంఘం సభ్యులు, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
భవతి ఆపో వై వాయోరాయతనం ఆయతనవాన్ భవతి య ఏవం వేద యోపామాయతనం వేదాన్ భవతి యో ముష్యతపద ఆయతనం వేద ఆయతనవాన్ భవతి ఆయతనం ఆయతనవాన్ భవతి ఏవం వేద యోపామాయతనం వేద ఆయతనవాన్ భవతి పర్జన్యో వా అపామాయతనం ఆయతనవాన్ వేద ఆయతనవాన్ భవతి ఆపో వై పర్జన్యస్యాయతనం ఆయతనవాన్ భవతి య ఏవం వేద యోపామాయతనం వేద యోప్సునాం ప్రతిష్ఠితాం వేద ప్రత్యేవ సమే కామాన్ కామ కామాయ మహ్యం కామేశ్వరో వై శ్రవణో దదాతు కుబేరాయ వై శ్రవణాయ మహారాజాయ నమః. ఓం తద్బ్రహ్మ ఓం తద్వాయుః ఓం తదాత్మా ఓం తత్పురోన్నమః. అంతక్షరతి భూతేషు గుహాయాం విష్ణుమూర్తిషు త్వం యజ్ఞస్త్వం వషట్కారస్త్వమింద్రస్త్వం రుద్రస్త్వం విష్ణుస్త్వం బ్రహ్మస్త్వం ప్రజాపతిః. ఓం తమ అమభూర్భువత్సువరో ఈశానః సర్వవిద్యానాం ఈశ్వరః సర్వభూతానాం సదాశివోం. ఓం మహాదేవ్.
ఋషి సమాజ సేవా సంఘం ఆధ్వర్యం మార్కండేయ ఆధ్వర్యంలో పద్మశాలి కులస్తులు కుంకుమ పూజ ఘనంగా నిర్వహించడం జరిగింది. దీనికి దాత కుక్కుల బాలకృష్ణ కావ్య గారు అందరూ సుఖశాంతుల్లో ఉండాలని ఆ విఘ్నేశ్వరుని ఆధ్వర్యంలో కుంకుమ పూజ ఘనంగా నిర్వహించినారు.
25వ వార్డులో మరి పద్మశాలి భవాన ఋషి సమాజ సేవ సంఘం వద్ద కుంకుమ పూజ కార్యక్రమం మహిళా తల్లుల చేత నిర్వహించడం జరిగింది. మరి ఆ విఘ్నేశ్వరుడు మరి అందరినీ కూడా చల్లగా చూడాలని ఆ విఘ్నేశ్వరుని కోరుకుంటూ మరి మహిళా తల్లులు మా వార్డు ప్రజలందరూ కూడా సుఖ సంతోషంతో ఉండాలని ఆ విఘ్నేశ్వరుని వేడుకుంటూ మరి ఈ వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తూ ప్రతి ఒక్క వ్యాపారంలో కానీ వాళ్ళ రంగం ఏ రంగంలో ఉంటే ఆ రంగం అభివృద్ధి చెంది అందరు పిల్ల పాపలతో సుఖ సంతోషంగా ఉండాలని మహిళా తల్లులు అందరూ కూడా చల్లగా ఉండాలని కోరుకుంటూ మరొక్కసారి వినాయక చవితి శుభాకాంక్షలు.